ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవ, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు. రాత్రంతా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి నాయన సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి, ఎక్కడైతే ముగ్గురు నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటారో నా తండ్రి, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజు నాయన నీ మనసుకు నెమ్మదినిచ్చిందని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, యెషయా గ్రంథం ద్వారా ఎవని మనసు నీ మీద నన్ను ఆనుకుని వాని పూ పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదును. ఏలయనగా ప్రభా, అతడు నా మీద విశ్వాసముంచి ఉన్నాడు కనుక నేను అతన్ని నేను తప్పించదని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నీ యందు ప్రభా ఆనుకొనుట మాకు నేర్పించండి నాయన. ప్రభా, మా మనసు నీ మీద నా తండ్రి నుంచే వారిగా ఉంచుటకు సహాయం దయచేయండి నాయన. పూర్ణ శాంతి గల వారమై నా తండ్రి నీ సన్నిధులు నడుచుకున్నప్పుడు నాయన నీ కాపుదల మాకు తోడుగా ఉంటుందని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నా తండ్రి విశ్వాసాన్ని మమ్మల్ని బలపరచండి నాయన. ఏ చిన్న సమస్య వచ్చినప్పుడు ప్రభా ముందు విశ్వాసాన్ని నా తండ్రి సన్నగిల్లుతున్నాం. రకరకాల ఆలోచనలతో నాయన ముందుకు సాగలేని స్థితిలో నా తండ్రి ఆగిపోయే పరిస్థితులు మేము ఉంటున్నాం నాయన. అలా కాకుండానట్లు నా తండ్రి నా పక్షాన ఉన్నాడని ప్రభా నాకు నా నెమ్మదినిస్తాడు అని ప్రభా ముందుకు నడిచే కృపను మాకు అనుగ్రహించండి నాయన. మా మనసుకు నెమ్మదినివ్వగలిగిన దేవుడు. ఎన్నో సమస్యలతో ఎంతో అలజడితో కూడి నాయన నెమ్మది లేక అశాంతితో సంతృప్తి లేని జీవితంలో మేము ఉన్నామయ్యా. నా తండ్రి నీ కృపను మా మీదకి రానివ్వండి, ప్రతి పరిస్థితిని మార్చండి. నీ దయగల రెక్కల కింద నా తండ్రి నాయన మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచున్నాము నా దేవ. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నాయన నీ సన్నిధిలో ఒక ఆరాధనకు వించడానికి వెళ్ళుచుండగా మా మార్గాల్లో తోడుగా ఉండండి. ఆదివార విశ్రాంతి దినము పరిశుద్ధంగా ఆచరించే కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడు. ఏ బిడ్డలైతే దూర ప్రాంతాలు ప్రయాణమైన మందిరానికి వెళ్ళుచున్నారో రాకపోకల భద్రతను అనుగ్రహించండి నాయన. క్రిస్మస్ దినాల్లో ప్రతి కుటుంబంలోనూ సంతోషము, సమాధానం దయచేయండి, భద్రతను అనుగ్రహించండి. ఏ బిడ్డలకి ఏ కీడు ప్రమాదములు లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నాయన ఆత్మీయ తండ్రి గాని బలపరిచి మాకు కావలసిన వర్తమానం చేత మేము బలపడినట్లుగా మమ్మల్ని నాయన మేము పరిశీలించుకున్నట్టుకు నీ వర్తమానాన్ని మాకు నాయన సహాయంగా పంపమని కోరుచున్న సిద్ధపాటు మాలో కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. సిద్ధపాటు కలిగిన మనసును మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రం, స్తోత్రములు నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా ప్రియమైన తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, సింహాసనసీనుడు అయిన నా ప్రియమైన తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి బిడ్డల యొక్క జీవితంలో నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుడు, శాంతిని అనుగ్రహించండి. నీ క్రిస్మస్ సంతోషము, ఆనందము, నీ రక్షణ ఆనందము ప్రతి గృహంలో ఉండుటకు సహాయం దయచండి. వెలుగును పంపించమని కోరుచున్నామయ్యా. చీకటిని తొలగించగలిగిన దేవుడు, వెలుగుగా మా కొరకు వచ్చి ఉన్న దేవుడు నాయన, పాపాల నుంచి శాపాల నుంచి విడుదల పొందుటకు సహాయం దయచేసావు నాయన. నీ కృపను నాయన అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయం దయచేయండి కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు ఆయన. ఏ బిడ్డలైతే ఏకీభవిస్తూ నిన్ను ఆరాధిస్తూ స్తుతిస్తూ ఘనపరుస్తున్నారో వారి జీవితాల్లో నెమ్మదిని అనుగ్రహించమని కోరుచున్న అనేక మంది బిడ్డల కుటుంబాలు నా తండ్రి ఎవరో ఒకరిని కోల్పోయిన తండ్రి దుఃఖముతో ఉండిన బిడ్డలు ఉన్నారు నా తండ్రి. వారికి నెమ్మదినివ్వండి నాయన, ఆరోగ్యాలను ఇవ్వండి. వారి నాయన స్థిమిత స్థిమితమైన హృదయమును అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. ఏ గృహంలో ఏ బిడ్డను కోల్పోకుండానట్లు ప్రతి గృహాన్ని నీ సిలువ రక్తం చేత ప్రోక్షింపచేసి నీ దయగల రెక్కల కింద ప్రతి బిడ్డలను నాయన ఉంచమని కోరుచున్నాం నాయన. సింహాసన సీనుడవై ఉన్న దేవుడు నాయన, నీ మందిరంలో నాయన పరిచర్య చేసే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి నాయన. నీ మందిరంలో ఉన్న ఆనందం చేత తృప్తిపడే కృపను అనుగ్రహించండి. ఏ బిడ్డలకు ఎలాంటి తలాంతులు ఇచ్చి ఉన్నావో ప్రభా, మందిరం ఊడుట ఎందు, శుభ్రం చేయట ఎందు ప్రభా, పాటలు పడుట ఎందు, వాక్యం చదువుట ఎందు, ప్రార్థన చేయట ఎందు ప్రభా, నా తండ్రి వర్షిప్లో ప్రభా, నా తండ్రి మ్యూజికల్ సిస్టమ్స్లో నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలకి ఏ బిడ్డలకి ఏ తలాంతు ఇచ్చినో ఆ తలాంతు ప్రకారం నీ సన్నిధిలో నడుచుకుని ముందుకు సాగి నీ సన్నిధిలో ఉండే నా తండ్రి ఆశీర్వాదాన్ని మేము పొందుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబంలో ప్రభా చిన్న బిడ్డలేమి పెద్ద బిడ్డలేమి ప్రభా, యవనస్తులేమి నాయన, నడివేసి వారు వృద్ధులు అందరినీ దయగల రెక్కల కింద నా తండ్రి భద్రపరిచి క్రిస్మస్ సంతోషం ఆనందం ప్రతి గృహాల మీద ఉంచి నడిపించండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు అకాల మరణాలు దుర్వార్తలు మా యొక్క చెవును పడకుండానట్లు మేము చూడకుండానట్లు సహాయం దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నాం. అదే స్థితిగా ప్రభా గర్భిణీ స్త్రీలు ఎంతోమంది బిడ్డలు ప్రభా వాంతులు అయ్యి ప్రభా నన్ను తినటానికి ఆహారం ఇమడక ఎంతోమంది బిడ్డలు బాధపడుచున్నారయ్యా. వారు తిన్న ఆహారం డైజెషన్ అయ్యి ప్రభా మంచిగా నా తండ్రి ఇముడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా ఆపరేషన్స్ అయ్యి హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. ఆ బిడ్డల్ని ముట్టండి, జ్ఞాపకం చేసుకుని ఆపరేషన్ చేసిన బిడ్డల కుట్లు తొందరగా తగ్గిపోవటకు ఆరోగ్యం దయచేయండి. బాలింతలకు నాయన తల్లులకు పాలను సమృద్ధి దయచేయండి ప్రభా. బిడ్డల్ని ఎటు రీతిగా పెంచాలంటే జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలు నా తండ్రి నెమ్మదిని లేక మనసు ప్రభా నా అశాంతితో బాధపడుచున్నారు. వారి కుటుంబాలందరికీ నెమ్మదిని దయచేయగలిగిన దేవుడవు నీవేనో.
ప్రతి కుటుంబానికి నెమ్మదినిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్నిచ్చి నడిపించగలిగిన దేవుడు. నూతన సంవత్సరంలో మా దగ్గర కొద్ది రోజులు మాత్రమే ఉన్నాయి నా తండ్రి. ఉపవాసాలు ఉండి నీ సన్నిధిలో కనిపెట్టుచుండగా నూతన వాగ్దానం చేత పట్టుకుని నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసి నూతన సంవత్సరంలో నూతన క్రియలతో, నూతన నిబంధనలతో, నూతన వాగ్దానాలతో మేము ముందుకు సాగే కృపను అనుగ్రహించండి. రెండు వేల సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం అంతయు నా తండ్రి నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఈరోజు ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఈరోజు నా తండ్రి ఉదయం నుంచి సాయంత్రం వరకు వారు చేస్తున్న ప్రతి ఒక్క ప్రయాణాలను, అవసరతల్లోనూ, అరుక్కల్లోనూ తీర్చండి. వారి ప్రయత్నాలన్నింటిలో సఫలమవుటకు సహాయం దయచండి. వారికి మనసుకు నెమ్మదినిచ్చి వారికి శాంతిని దయచేసి నా తండ్రి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా, తండ్రిగా వారి పక్షాన మా పక్షాన కార్యములు జరిగిస్తారని, మేము చేసిన ప్రార్థన వినపాలన్నీ తిరిగి మాకు జవాబుని ఇస్తారని నమ్ముచు నాయనా నా తండ్రి నాయనా నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ప్రార్థనకు జవాబును అనుగ్రహిస్తారని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.